దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
క్రీస్తు ప్రభునిలో ప్రియమైన సహోదరి సహోదరులారా, నేడు తల్లి అయిన శ్రీసభ పాస్కా ఆయత్త కాలములోని రెండవ ఆదివారంలో ప్రవేశించి ఉన్నది. గడిచిన ఆదివారం క్రీస్తు ప్రభువులోని మానవ స్వభావాన్ని మనం ధ్యానం చేశాం. 40 రోజుల పాటు వారు ఉపవాసం చేయటం, ఉపవాసం వలన ఆకలి కొని ఉండటం, సాతాను చేత శోధింపబడటం, సాతాను శోధనను జయించటం వంటి మానవ లక్షణాలను యేసులో మనం ధ్యానం చేశాం. ఈ పాస్కా ఆయత్త కాలపు రెండవ ఆదివారంలో క్రీస్తు ప్రభు యొక్క దైవ స్వభావాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. దివ్య రూపము ధరించటము ద్వారా వారు కేవలం మానవుడు మాత్రమే కాదు, దైవము అనే గొప్ప సత్యాన్ని ఈ లోకానికి తెలియచేయటం మనం చూస్తూ ఉన్నాము. క్రీస్తు ప్రభువుల వారు వారి యొక్క బహిరంగ జీవితాన్ని ప్రారంభించిన తరువాత ఆ ప్రభువు చేసిన అద్భుతాలను చూసిన వారందరిలో నిత్యము ఒక ప్రశ్న మెదలుతూ ఉండేది. ఆ ప్రశ్న ఏమిటనగా, ఈయన ఎవరు, ఈ యేసు ఎవరై ఉండవచ్చు అని ప్రశ్నించుకునేవాళ్ళు. కారణం ఏమనగా, క్రీస్తు ప్రభువు చేసిన అద్భుత కార్యాలు అసాధారణంగా ఉండేవి, మానవ ఆలోచనలకు అతీతంగా ఉండేవి. అర్థము కాక ఈ యేసు ఎవరు, ఎవరు, ఎవరు అని ప్రశ్నించుకునేవారు. మార్కు సువార్త 4వ అధ్యాయము 41వ వచనములో క్రీస్తు ప్రభువు తుఫానును గద్దించి సముద్రాన్ని ప్రశాంతముగా చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి శిష్యులు గాలియు సముద్రము సహితము ఈయనకు లోబడుచున్నవి, ఈయన ఎవరో అని ప్రశ్నించుకున్నారు. సాతానును పారదోలినప్పుడు అపవిత్ర ఆత్మలు సైతం ఇతనికి లోబడుచున్నవి, ఈయన ఎవరు అని ప్రశ్నించుకున్నారు. క్రీస్తు ప్రభు యొక్క మంచి పనులను గురించి విన్నప్పుడు హేరోదు రాజు, ఈ యేసు ఎవరై ఉండవచ్చు, నేను చిరఛేదనము గావించిన యోహానై ఉండవచ్చునా అని భయపడ్డాడు.
తీర్పు రోజున పిలాతు అడిగాడు, నువ్వు యూదుల రాజువా, మరి నువ్వెవరు అని ప్రశ్నించారు. ఒక సందర్భంలో క్రీస్తు ప్రభువే తన శిష్యులను ఇలా అడుగుతూ ఉన్నారు, నేను ఎవరని ప్రజలు భావించుచున్నారు, నేను ఎవరని మీరు భావించుచున్నారు అని ప్రశ్నించారు. ఇలా ఈ యేసు ఎవరు అనేటువంటి ప్రశ్నకు సమాధానమే ఈనాటి సువార్త పఠనము, యేసు ప్రభువు యొక్క దివ్య రూప ధారణము. ఒకరోజు క్రీస్తు ప్రభువుల వారు తన శిష్యులలో పేతురు, యోహాను, యాకోబులను వెంట పెట్టుకొని ఒక ఉన్నతమైన పర్వతం పైకి వెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభించారు. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు యొక్క ముఖము మారిపోయింది. వారి వస్త్రములు సైతము తెల్లగా ప్రకాశించటం ప్రారంభించాయి. ఆకాశము తెరవబడింది. మోషే, ఏలియా వంటి గొప్ప ప్రవక్తలు దిగివచ్చారు. తండ్రి దేవుని స్వరం వినిపించింది. అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి అన్ని పరిస్థితులు చూసినప్పుడు అపోస్తలులకు అర్థమైంది, ఈ యేసు మానవుడు మాత్రమే కాదు, దేవుడు అని. యేసు ప్రభు యొక్క ముఖము మారినప్పుడు, వారి వస్త్రములు ప్రకాశించినప్పుడు ఈయన దేవుడు అని, మోషే ఏలియా ప్రవక్తలు దిగి వచ్చినప్పుడు మోషే ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల ప్రబోధాన్ని పరిపూర్తి గావించడానికి వచ్చినటువంటి లోక రక్షకుడైన మెస్సయ్య అని తండ్రి దేవుని స్వరాన్ని విన్నప్పుడు ఈ యేసు దేవుని కుమారుడు అని శిష్యులకు అర్థమైంది. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు యొక్క ఈ దివ్య రూపధారణము ధ్యానిస్తున్నటువంటి మనందరము కూడా ఆ ప్రభువు నుంచి నేర్చుకోవాలి. యేసు ప్రభు ఏ విధముగా అయితే రూపాంతరం చెందారో మనందరిలోనూ రూపాంతరం జరగాలి. ఇది బాహ్యపరమైన రూపాంతరము కాదు, మన అంతరంగములో రూపాంతరం జరగాలి. మన ఆధ్యాత్మిక జీవితంలో రూపాంతరం జరగాలి. మన ఆలోచనలు మారాలి, మన ఆచరణలు మారాలి, మన అలవాట్లు మారాలి. ఓ గొప్ప ఫిలాసఫర్ సోక్రటీస్ గారు ఇలా అంటారు, ఇలా ప్రార్థన చేస్తారు, ఓ దేవా, అంతరంగములో నన్ను అందముగా మలచు అని. ఇది కదా రూపాంతరం అంటే. అంతరంగములో మనం అందంగా మారాలి. బాహ్యపరంగా అందంగా కనిపించడానికి ఎన్నెన్నో చేస్తూ ఉంటాం. అంతరంగిక సౌందర్యము కోసం ఏమైనా చేస్తూ ఉన్నామా అని మనం గ్రహించుకోవాలి. యేసు ప్రభువుల వారు బాహ్యంగా వారి ముఖము మార్పు చెందింది. ఈరోజు మన స్వభావములో మార్పు రావాలి. క్రీస్తు ప్రభు రూపంలో దైవత్వం కనిపించింది, మన స్వభావములో దైవత్వం కనిపించాలి. అలా కనిపించాలి అంటే మనం దేవునికి చేరువలో ఉండాలి.
దేవునికి దగ్గరలో ఉండాలి, అది ప్రార్థనలో ఉండాలి. నిర్గమకాండము 34వ అధ్యాయము 30వ వచనములో మోషే ప్రవక్త 10 ఆజ్ఞల పలకలు తీసుకొని వస్తున్నప్పుడు వారి ముఖము మిలమిలా మెరిసిపోయిందట. దేవుని దగ్గర ఉండి తిరిగి వచ్చేటప్పుడు వారి ముఖం మిలమిలా మెరిసింది. క్రీస్తు ప్రభువు దివ్య రూపము ధరించినప్పుడు వారి ముఖము కూడా ప్రకాశించింది. ప్రార్థనలో మనం దేవుని దగ్గరలో ఉన్నప్పుడు కోటి సూర్యుల కాంతి కన్నా తేజోమయుడైనటువంటి ఆ క్రీస్తు ప్రభు యొక్క ముఖ కాంతి మనపై ప్రకాశింపబడుతుంది. మనలో కూడా పరివర్తన జరుగుతుంది. ఈనాటి రెండవ పఠనములో పునీత పౌలు గారు ఇలా అంటూ ఉన్నారు, బలహీనములైన మన మర్త్య శరీరమును ఆయన తన దేహము వలె దివ్యముగా చేయును అని. మనందరం ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. మనలో బలహీనమైన ఈ శరీరమే కాదు, బలవంతమైన దేవుని శక్తి, ఆత్మ దాగి ఉన్నాయని మనం గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మనం పరలోక పౌరులమని మనం గ్రహిస్తాం, దాని ప్రకారంగా జీవిస్తాం. దివ్య రూపధారణ సమయంలో క్రీస్తు ప్రభువుకు రెండు స్వరాలు వినిపించాయి. ఒకటి పరలోక స్వరం, మరొకటి భూలోక స్వరం. పరలోక స్వరం ఇలా పలికింది, నీవు శ్రమలు అనుభవించాలి, బాధలు భరించాలి, ముండ్ల కిరీటము ధరించాలి, అవమానకరమైన స్లీవ మ్రానును అందరి ఎదుట మోసుకుంటూ వెళ్ళాలి. కలువరి గిరిలో స్లీవ మ్రాను మీద నీ రక్తాన్ని చిందించి మరణించాలి అని పలికింది. ఎంత కఠినంగా ఉంది పరలోక స్వరం. అప్పుడే క్రీస్తు ప్రభువుకు కమ్మని భూలోక స్వరం వినిపించింది పేతురు ద్వారా. నీవు శ్రమలు అనుభవించకూడదు, బాధలు నీకొద్దు, సిలువ మ్రాను నీకొద్దు, మీరు మరణించకూడదు, ఎప్పుడు ఇదే విధంగా మహిమలో ఉండాలి, దివ్యముగా ఉండాలి అని భూలోక స్వరం వినిపించింది. ప్రియ సహోదరి సహోదరులారా, భూలోక స్వరం, సాతాను స్వరం వినడానికి చాలా హాయిగా ఉంటుంది. ఇదే చేస్తే బాగుంటుంది అనే భావన మనలో కనిపిస్తూ ఉంటుంది. ధూమపానం చేస్తావు, బాగుంది అనుకుంటావు. మద్యపానం చేస్తావు, బాగుంది అని అనుకుంటావు. కామ కోరికలు తీర్చుకుంటావు, ఇంకా బాగుంది అని అనుకుంటావు. ఇతరులను దూషిస్తూ, ద్వేషిస్తూ, ఇతరులు కష్టపడుతూ ఉంటే అది చూసి సంతోషపడుతూ చాలా బాగుంది అని భ్రమపడతావు. పాప మలినములో కూరుకొని పోయి కూడా ఇక్కడే బాగుంది అని నువ్వు అనుకుంటూ ఉంటావు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత పౌలు గారు అంటారు, సిగ్గుపడవలసిన విషయాలను గూర్చి నువ్వు గర్వపడుతూ ఉన్నావు.
దేహ వాంఛలనే దైవముగా ఎంచుతూ ఉన్నావు అని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభువు భూలోక స్వరం వారికి కమ్మగా ఉన్నను దానిని త్రోసిపుచ్చి పరలోక స్వరాన్ని, దేవుని చిత్తాన్ని ఆయన అంగీకరించి కలువరి గిరి వైపు అడుగులు వేశారు. దేవుని బిడ్డలమని చెప్పుకునే మనం, పరలోక పౌరులమని చెప్పుకునే మనం, క్రీస్తు అనుచరులమని చెప్పుకునే మనం దేవునికి చేరువలో ఉండాలి, ప్రార్థనలో గడపాలి, ఉపవాస దాన ధర్మాలను చేస్తూ ఉండాలి. క్రీస్తు ప్రభువును చూసి తండ్రి అయిన దేవుడు అనుకున్నాడు, నా ప్రియమైన బిడ్డ అని గర్వముగా పలికారు. దేవుడు మనల్ని చూసి గర్వపడేలా మనం ఉండాలి. సిగ్గుపడవలసిన విషయాలను గురించి మనం గర్వపడకూడదు. గర్వపడేలా జీవించలేకపోతున్నందుకు సిగ్గుపడాలి. ప్రార్థనలో జీవించుదాం, దేవుని బాటలో నడుద్దాం. దివ్య రూపణ ధారణను ధ్యానిస్తున్న మనం అంతరంగికంగా రూపాంతరం చెందుదాం. ఆ దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. దేవుడు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.